నమస్కారం, RG9TV NEWS కి స్వాగతం.
రైతుల ప్రాణాలతో చెలగాటం ఆడిన తలారి తిక్కయ్యను, రేణుకారెడ్డి నాగరాజును రిమాండ్కు పంపకపోతే పురుగుల మందు తాగి చనిపోతామంటున్న రైతులు. మాలాంటి రైతులను మోసం చేసి కట్టిన ఇల్లులు కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండల పరిధిలో పూలకనుమ గ్రామ తలారి తిక్కయ్య, ఆయన కుమారుడు రేణుకారెడ్డి నాగరాజును అరెస్ట్ చేసి రిమాండ్కు పంపకపోతే వారి చేతిలో మోసపోయిన రైతులు పురుగుల మందు తాగి చనిపోతామని గుండెల నిండా బాధతో, కంటి నిండా నీళ్లతో ఆవేదన వ్యక్తం చేశారు. మోసపోయినటువంటి రైతులు మీడియాతో మాట్లాడుతూ, రైతులకు న్యాయం ఎక్కడా? పురుగుల మందే దిక్కు, పట్టించుకునే అధికారులు చావే తప్ప వేరే మార్గం లేదు అనుకుంటున్న రైతులు. అవినీతికి పాల్పడ్డ ముగ్గురు వ్యక్తులు దర్జాగా మరి ఒక 100 మందిని మోసం చేయడానికి రెడీగా ఉన్నారు. రైతులను మోసం చేసేవాడు రాజులా బ్రతుకుతున్నాడు. రైతుకు మాత్రం చావే దిక్కుగా కనిపిస్తుంది. కర్నూలు జిల్లా కలెక్టర్కు, ఆదోని డిప్యూటీ కలెక్టర్కు, పెద్దకడుబూరు తహసీల్దార్ శ్రీనాథ్కు, పెద్దకడుబూరు ఎస్ఐ నిరంజన్ రెడ్డికి అన్ని ఆధారాలు సమర్పించినా కూడా ఎలాంటి చర్యలు చేపట్టలేదు. తలారి తిక్కయ్యను విధుల నుంచి తొలగించాలని, ఇంకెప్పుడు మా దుర్మార్గమైన పరిస్థితి ఏ రైతుకు రాకుండా ఉండాలంటే వారిని వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్కు పంపాలి. పంపించకపోతే అందరి సమక్షంలోనే పురుగుల మందు తాగి చనిపోతామని రైతులు బాధతో ఆవేదన వ్యక్తం చేశారు. మోసపోయిన రైతులు చింతలగాని మారయ్య, చింతలగాని పద్మ 1,57,000 రూపాయలు, బొంపల్లి హుసేని 1,30,000 రూపాయలు, మేకడోని ఉరుకుందు 1,30,000 రూపాయలు, పెద్ద తుమ్మల విశ్వనాథ్ 14,000 రూపాయలు, హెబ్బటం నల్లారెడ్డి 35,000 రూపాయలు రైతుల దగ్గర తీసుకున్న డబ్బులు తలారి తిక్కయ్య తన కుమారుడు రేణుకారెడ్డి నాగరాజు.
అదని కర్నూలుకి పోయినాము కలెక్టర్ తాకి. పోతే కానీ మాకు ఎవరు సాయం చేయలేదు. ఆదోని సబ్ కలెక్టర్ తాకి కానీ పోయినాము మేము. వాటికి కానీ వాళ్ళు కానీ పెద్దకడుబూరు కానీ పోయినాము. వాళ్ళు పోలీస్ స్టేషన్ దాకా కానీ పోయినాము. మాకేం న్యాయం చేయలేదు. ఇప్పుడు ఆత్మహత్యకే సిద్ధము మేము. పోలీస్ స్టేషన్ దగ్గర సిద్ధంగా ఉంటాం మేము. ఆత్మహత్య మా డబ్బులు మాకు వస్తే మేము మొత్తం దయచేసి
మా డబ్బులు మాకు ఇప్పించాలి.
మా డబ్బులు మాకు ఇప్పించండి ఆఫీసర్ సార్లు.
పోయినాము, ఎంఆర్ఓ తాకి పోయినాము, ఆదోని సబ్ కలెక్టర్ తాకి పోయినాము, పోలీస్ స్టేషన్లో కూడా ఇచ్చేసినాం కంప్లీట్. యాడైనా కూడా మాకు న్యాయం చేయలేదు, అస్సలు చేయలేదు అస్సలకి. రేపు మా తన ప్రూఫ్లు అన్నీ ఉండవి. మా తన అన్ని ఆధారాలు పెట్టుకుని కాసు కూడా వాళ్ళని కంప్లీట్ ఇవ్వలేదు. వాళ్ళు దొరలాగా తిరుగుతారు. వాళ్ళ ముగ్గురు మాత్రము కంప్లీట్ కంపల్సరీ తీసుకోవాలి మీరు. లేకపోతే పొద్దున్న వచ్చి పోలీస్ స్టేషన్ ఎదురుగా మందు బాటిల్ గ్యారంటీ ఎత్తేది గ్యారంటీ.
సిద్ధంగా ఉన్నాం.
పులికనుమ గ్రామం, పెద్దకడుబూరు మండలం, పులికనుమ తలారి తిక్కయ్య కలెక్టర్ సార్ దగ్గర కూడా పోయినాం. కలెక్టర్ సార్ కూడా అర్జీ ఇచ్చినాము. మా కలెక్టర్ కూడా ఇచ్చినాము. మన ఎంఆర్ఓ సార్ కానీ ఇచ్చినాము. పోలీస్ స్టేషన్ కూడా ఇచ్చినాము. మాకు ఎందుకంటే న్యాయం ఎక్కడ చేయలేదు. మా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. ప్రూఫ్లు ఉండగానే మా దగ్గర డబ్బులు తీసుకుని మా ఊర్లు మా ముందరే దొరలాగా తిరుగుతున్నారు వాళ్ళు. వాళ్ళు ఎంఆర్ఏ చేయించినే వాళ్ళు సబ్ జైలుకి ఎత్తాలని కోరుకుంటున్నాము ఆఫీస్ వారిని. లేకపోతే మేము ఆత్మహత్య చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాము.